నా పేరు సాకే చిరంజీవి, వైఎస్ఆర్సిపి ఎస్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి. మరి ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం ఏమనగా, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత గిరిజనుల పైన దాడులు, అత్యాచారాలు, హత్యలు ఇవన్నీ కూడా మితిమీరిపోయినాయి. వీటిని పరిరక్షించడంలో ఉమ్మడి మరి కూటమి ప్రభుత్వం మరి విఫలమైందని మరి ఎస్టీసీఎల్ తరఫున, అదేవిధంగా ఎస్సీసీఎల్ తరఫున, యువజన విభాగం తరఫున కూడా మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అనంతపురం ఉమ్మడి జిల్లాలో మరి మరి దళిత బాలికైన మరి సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడు గుర్రాలపల్లిలో మరిగిన జరిగిన సంఘటన. ఎందుకంటే తొమ్మిదవ తరగతి చదువుతున్న దళిత మైనర్ అమ్మాయి పైన పద్నాలుగు మంది మరి యువకులు మరి సామూహిక అత్యాచారం చేస్తే మరి దాన్ని తీవ్రంగా ఖండించడం జరగలేదు ఈ ప్రభుత్వం. దాని మీద రక్షణ కూడా కల్పించలేదు. వీటన్నింటి కూడా మరి ఎస్టీసీఎల్, ఎస్సీసీఎల్ తరఫున మరి పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అనంతపురం పట్టణంలో మరి ఎరుకల తన్మయి అనే అమ్మాయికి కూడా హత్యాయత్నం చేయడంతో, ఘోరంగా హత్యాయత్నం చేయడంలో కూడా మరి జరగడం జరిగింది. వీటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఎటువంటి చర్య తీసుకోకుండా అది సాకుగా చూపుతున్నారు అంతే తప్ప ఏది ఇది చేయలేదు. వీటి మీద తక్షణం government S C S T atrocity case నమోదు చేసి నిందితులను వెంటనే రిమాండ్కు తరలించాలా. అదేవిధంగా మరి బాధితులకు రావాల్సిన ఎస్కేషియా కూడా చెల్లించాలా. అదేవిధంగా మరి మొన్న వచ్చిన మహిళా కమిషన్ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో మరి గిరిజనులకు రావాల్సిన, ఎస్సీలకు రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా పూర్తి స్థాయిలో.
నమస్కారం. నా పేరు గుజ్జల శివయ్య, ఎస్టీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సూపర్ సిక్స్ అని కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి గద్దలు ఏదైతే ఎక్కిందో, ఈ సూపర్ సిక్స్ పథకాలను పక్కన పెట్టి ఓన్లీ కక్ష సాధింపులు మాత్రమే పదహైదు నెలలు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ పరిపాలన పదహైదు నెలల్లోనే జనాల్లో తిరుగుబాటు వచ్చింది. మీకు గుణపాఠం చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి సంక్షేమ పథకాలపైన మీరు గవర్నమెంట్ పరిపాలన చేస్తే ప్రజలు ఆదరిస్తారు, కానీ ఇలా కక్ష సాధింపులు పరిపాలన చేస్తే జనాలు ఇప్పటికే తిరస్కరించారు మిమ్మల్ని. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి మేమందరికీ మీ ద్వారా.
నమస్కారం. నా పేరు రాజు నాయక్. నేను వైఎస్ఆర్ సిపి ఎస్టీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈనాటి సమావేశానికి కారణం ఏమంటే, బడుగు బలహీన వర్గాల దేవుడు, మనందరి దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు అయినారు. వాళ్ళు అనుకోవచ్చు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు టికెట్ ఇస్తే మేము ఎమ్మెల్యేలు అయినామని, కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం విషయం ఏమంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎస్టీ ఎస్సీలకు రెండు స్థానాలు కేటాయించడం వల్ల వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు అయినారు. ఎస్సీల తరపున ఎమ్మెల్యేలై ఈరోజు జిల్లాలో ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నా, ఎస్సీ ఎస్టీ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నా కనీసం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఎమ్మెల్యేలు ఉంటున్నారు. ఎందుకు ఇలా ఉంటున్నారు వీళ్ళు? వీళ్ళు ఒకప్పుడు కుల సంఘాల నాయకులుగా ప్రజల్లో పోరాటాలు చేశారు. ఆ రోజు సింహాల్లో ఉన్న వాళ్ళు ఈరోజు పిల్లులు ఎందుకైనారు? ఆ రోజు సింహాల్లా ధర్నాలు చేసిన వాళ్ళు ఈరోజు పిల్లులు ఎందుకైనారు? ఎవరు మిమ్మల్ని ఆపుతున్నారు? ఎస్సీ ఎస్టీ సమస్య మీద మాట్లాడితే మీ ఎమ్మెల్యే పదవి పోతుందా? ఎస్సీ ఎస్టీలో మీరు మాట్లాడకపోతే ఎస్సీ ఎస్టీలో మీరు చులకనవుతున్నారు. అది మీరు గ్రహించాల. ఆ పొరపాటు మీరు చేస్తున్న పొరపాటు మేము చెప్తే మా మీద ప్రెస్ మీట్ పెట్టి మీరు ఈ ఊర్లో తిరగలుగుతారా? మీరు ఈ ఊర్లో మేము తలుచుకుంటే మేము తలుచుకుంటే ఈ ఊర్లో మీరు తిరుగుతారా అని సాటి ఎస్సీ ఎస్టీ సోదరులను మీరు బెదిరిస్తున్నారు. అగ్రవర్ణాల ఆధిపత్యంలో దాడులు గురైనటువంటి ఒక ఎస్సీ ఎస్టీ మహిళల తరపున వాళ్ళకి న్యాయం చేయమని మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ధర్నాలు చేస్తుంటే వాళ్ళకి రక్షణ కల్పించేది పోయి, మాకు సపోర్ట్ చేసేది పోయి, దళిత మహిళకు ఈరోజు తొమ్మిదో తరగతి చదివే అమ్మాయి, స్కూల్కి వెళ్ళి చదువుకునే అమ్మాయి ఒక తల్లి అయింది, ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ అమ్మాయి భవిష్యత్ ఏమిటి? ఆ అమ్మాయి భవిష్యత్ ముందు తరగతి ఆమె భవిష్యత్ ఏమిటి? ఆమె భరోసా ఇచ్చే వాళ్ళు ఎవరు? మీరే, మీరు కాదు అధికారం. అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి మీరు వడ్డించే స్థాయిలో మీరు ఉన్నారు, ఆదుకునే స్థాయిలో మీరు ఉన్నారు. కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మేము గొడవ పడుతున్నది దానికే, మిమ్మల్ని వ్యక్తిగతంగా కించపరచడానికో మీ మీద దాడులు చేయడానికో కాదు మేము వచ్చింది. దళిత మహిళకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మన జాతి బిడ్డ కదా, గిరిజన బిడ్డ కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదన చెందుతున్నారు, వాళ్ళు ఓదార్చే బాధ్యత మీకు లేదా? ఎస్సీ ఎస్టీలతో ఓట్లు వేపించుకున్నారు కదా, ఎస్సీ ఎస్టీ సమస్యల మీద గతంలో పోరాటాలు చేసినారు కదా, ఈరోజు వాళ్ళ మీద ప్రేమ ఏమైంది? ఆ ప్రేమను ఎవరు అడ్డుకుంటున్నారు? మీ మనసులో చేయాలన్నా మిమ్మల్ని అడ్డుకుంటారనేది ఎవరు? అగ్రవర్ణాలకు మీరు దాసోహమైనారా? కాబట్టి నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల మీద దాడులు జరుగుతున్నా నోరు మెదటువంటి ఎవరైనా కానీ చరిత్రహీనులుగా మిగిలిపోతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎస్సీ ఎస్టీ పోరాటంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈరోజు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆ మౌనాన్ని ఎన్నుకున్న అర్థం ఏమిటి? కాబట్టి ఇప్పటికైనా మీరు స్పందించి బిడ్డను జన్మించింది అమ్మాయి, అమ్మాయిని కనీసం ఇప్పటి వరకు ఆరు నెలలు, దాదాపు ఐదు ఆరు నెలలు అవుతుంది, ఒక్కరైనా పరామర్శించారా? ఎంఎస్ రాజు గారు అయితేనేమి, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు మహిళ, ఆమె కానీ ఎవరన్నా వెళ్ళి అమ్మాయికి ధైర్యం చెప్పారా? పరామర్శించిన దాఖలాలు ఉన్నాయా? సింగనమలలో అయితే ఎవరు ఎమ్మెల్యే కూడా తెలియదు. ఆ రోజు టూ మ్యాన్ కమిటీ ఎమ్మెల్యేనా, లేకపోతే శ్రావణిశ్రీ గారు ఎమ్మెల్యేనా, ఎవరు ఎమ్మెల్యేనా కూడా అర్థం కాని పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఉంది. ఒక ఎస్సీ ఎమ్మెల్యే కాబట్టి సింగనమలలో ఎస్సీ ఎమ్మెల్యే కాబట్టి ఆమె ప్రతి పనికి అడ్డు తగులుతున్నారు ఈ టూ మెన్ కమిటీ అగ్రగా ఉన్న వాళ్ళు. ఈరోజు ఆమె బాధపడుతుంది.